వాళ్ళు మజ్జిగ పులుసు అడిగారండి, తొందరగా అయిపోవాలని నేను ఏం చేస్తున్నానంటే ఇప్పటికిప్పుడు చేయడం కష్టం అని చెప్పి నేను చిన్న ఆనపకాయ ముక్క, బెండకాయలు ఎక్కువ వేసానండి. ఒక విజిల్ వచ్చేటట్టు నేను కుక్కర్ పెట్టేసుకుంటాను. ఈ బాయిల్ అయ్యే లోపున మనం మజ్జిగ రెడీ చేసుకుని పోపు వేసుకుందాము. చూసారు కదండి, మిక్సీ జార్ తీసుకున్నాను, పచ్చిమిరపకాయ యాడ్ చేశాను, పెరుగు యాడ్ చేశానండి, ఎండు కొబ్బరి యాడ్ చేశాను, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను మనము జీలకర్ర యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఇది మిక్సీ వేసేసుకుందాము. నేను ఇది పుల్ల పెరుగు తీసుకున్నానండి. చక్కగా నీట్గా ఉన్న పుల్ల పెరుగు తీసుకుంటే పుల్లగా ఉంటుంది. సో మనం కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు పెరుగు. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకుందామండి. చూసారు కదండి, నేను మిక్సీ వేసే ముందే మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్, ఒక స్పూన్ బేసన్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఇది చూసారు కదండి, మిక్సీ వేసుకుంటే ఇలా వచ్చింది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలండి. అందులో మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, నేను పెనట్ ఆయిల్ యూజ్ చేశాను. సో ఇందులో మనము మెంతులు, ఆవాలు, మినపప్పు పోపు వేసుకున్నామండి. చూస్తారు కదండి, మెంతులు, మినపప్పు, ఆవాలు పోపు వేగుతుంది. వేగిన వెంటనే మనం ఏం చేయాలంటే ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఉంటే అవి కూడా వేసుకోవాలి. వేసుకుని ఇందులో ఉడకపెట్టుకున్నాం కదండి, వెజిటేబుల్స్ వేసుకోవాలి మనం. ఇది మనం మిక్సీ వేసుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇందాక మనం మిక్సీ వేస్తున్నప్పుడు ఉల్లిపాయ ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు చిన్న ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. యాక్చువల్గా నేను ఇవాళ కొంచెం ఉల్లిపాయ కూడా వేసాను, చూస్తారు కదా, అదిగో ఉల్లిపాయ కూడాను. అది ఇందాక నేను కరెక్ట్గా మిక్స్ చేసే ముందే నాకు గుర్తొచ్చింది. సో అది కూడా చిన్న ఉల్లిపాయ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, అంటే పిల్లలు బాగా లైక్ చేస్తారు. సో ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుని ఒక ఉడకనిచ్చేస్తే సరిపోద్దండి. చిన్న పసుపు యాడ్ చేసుకుందాము ఇప్పుడు మనము, కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. మరీ ఎక్కువ కాదండి, లైట్గా యాడ్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. మరీ ఎక్కువ పసుపు పచ్చి అయినా బాగోదు, లైట్గా అయితేనే బాగుంటుంది.
ఆల్రెడీ ఇందాకలా మనము బెండకాయలు ఆనపకాయ ఉడకబెడుతున్నప్పుడు వేసాం కదండి, ఆ పసుపు ఉంటుంది, మీరు చూసుకోండి. ఒకవేళ ఆ పసుపు కనుక ఎక్కువైతే మరీ బాగోదు. ఆ పసుపు సరిపోతుంది అంటే వదిలేయచ్చు మనం అలాగా. చూసారు కదండి, ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మనము బాయిల్ అవనిస్తే మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. తొందరగా అయిపోతుంది. హైలో పెట్టి మనము ఒక 2-3 పొంగులు రానిచ్చేస్తే ఆల్రెడీ ఉడకపోయిన వెజిటేబుల్సే కనుక సరిపోతుందండి. చూసారు కదా, ఒక 5 to 10 minutes wait చేద్దాము. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు మనము. చూసారు కదా, మజ్జిగ పులుసు శుభ్రంగా ఉడికిపోయింది. వావ్, యమ్మీ యమ్మీ మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. మనం కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాం కదా, అందు మీద వేసేద్దాము. చూసారు కదా, అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కదా మనము. వావ్, చూసారు కదండి, యమ్మీ యమ్మీ మజ్జిగ పులుసు ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. మంచి వాసన వస్తుంది.